ఓవైపు నామినేషన్ల ప్రక్రియ మొదలు కావడంతో మరోవైపు రాజకీయాల్లో వేడి మరింత రాజుకుంది. గెలిపే ధ్యేయంగా ప్రధాన పార్టీల అభ్యర్థులు ప్రచారంలో దూసుకుపోతున్నారు. బీఆర్ఎస్ అభ్యర్థిగా మాజీ సీఎం కేసీఆర్ చేతుల మీదుగా బీఫామ్ తీసుకున్న వినోద్ కుమార్ తన ప్రచారంలో దూకుడు పెంచారు. తాజాగా సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావుతో కలిసి వినోద్ కుమార్ ప్రచారం నిర్వహించారు. తొలుత బెజ్జంకి జూనియర్ కాలేజీ నుంచి భారీ ర్యాలీ నిర్వహించిన అనంతరం అంబేద్కర్ చౌరస్తాలో జరిగిన బహిరంగ సభలో హరీష్ రావు మాట్లాడారు. మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ నాలుగు నెలలు గడిచిన అనంతరం ఎవరికి ఏం లాభం చేకూర్చిందో తేల్చి చెప్పాలన్నారు. మంచి జరుగుతుందేమోనని మార్పు కోరుకున్న ప్రజలకు ఏం లాభం జరిగిందో చెప్పాలన్నారు. మిడ్మానేరు నుంచి అందగిరి ప్రాజెక్టు ద్వారా తోటపల్లి రిజర్వేర్కు గత సంవత్సరం నీరిచ్చామని, సమృద్ధిగా సాగునీరు రావడంతో ఇంకా చాలంటూ విన్నపాలు వచ్చాయన్నారు. కానీ ఇప్పుడు పరిస్థితులు ఎలా మారాయో ప్రజలే గ్రహించాలన్నారు. కాంగ్రెస్ పాలనలో బావుల్లో, బోర్లలో చివరికి తాగడానికి సైతం నీళ్లు లేని పరిస్థితి ఏర్పడిందన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే డిసెంబర్ తొమ్మిదవ తేదీలోగా రెండు లక్షల రుణమాఫీ అని చెప్పి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి గద్దెనెక్కిన తర్వాత రుణమాఫీని అటకెక్కించారని విమర్శించారు. రెండు లక్షల రుణమాఫీ అయిన వారంతా కాంగ్రెస్కు ఓటేయాలని, రుణమాఫీ కాని వారు బీఆర్ఎస్కు ఓటేయాలని పిలుపునిచ్చారు. రేవంత్ రెడ్డి మాటలు తుపాకీ రాముణ్ణి గుర్తు చేస్తున్నాయని ఎద్దేవా చేశారు. మోసం చేసిన కాంగ్రెస్కు ఓటు వేస్తే ఆగమవుతారని, ఆ పార్టీ పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు.
నాలుగు నెలల్లో ఏమైందిరా అంటే ఇప్పుడు ఎవరిని కదిలిచ్చినా వద్దురో నాయనా ఈ కాంగ్రెస్ పాలన అంటున్నారు. వద్దురో నాయనా ఈ కాంగ్రెస్ పాలన అనే పరిస్థితి నాలుగు నెలలకే ఎందుకు వచ్చిందో ఒక్కసారి ఆలోచించండి. పోయిన సంవత్సరం నేను ఇటు మిడ్ మానేరు నుంచి తోటపల్లి రిజర్వాయర్లో ఎన్ని నీళ్లు వచ్చినాయి, అంత గిరికేలి నీళ్ళు ఇచ్చినాం. నాకు రసమయి బాలకిషన్ ఫోన్ చేసి, అన్నా కోతకొచ్చినాయి, మిషన్ దిగుతలేదు, నీళ్లు బంద్ చేయమన్నాడు. నీళ్లు బంద్ చేయమని బెజ్జంకికెళ్ళి ఫోన్లు వచ్చినాయి, నీళ్లు ఎక్కువైనాయి, కోతకొచ్చినాయి అన్నారు. ఈ తాప పరిస్థితి ఏంది? ఈ కాంగ్రెస్ పార్టీ చేతగాని తనం వల్ల బాయిలల్ల నీళ్లు లేవు, బోర్లల్ల నీళ్లు లేవు, కాలువలల్ల నీళ్లు లేవు, చివరికి తాగడానికి నీళ్లు లేని పరిస్థితి వచ్చింది. నాలుగు నెలలనే ఆగం పట్టిందా లేదా చెల్లె? దయచేసి రైతులు ఆలోచించండి. ఏం చెప్పిండ్రు రైతుల కోసం ఆ రోజు? మేం గెలిస్తే డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని కాంగ్రెస్ వాళ్ళు చెప్పిండ్రు. మార్చి వాయ్, ఏప్రిల్ వాయ్, నాలుగు నెలలైనా రుణమాఫీ అటకెక్కింది. రేవంత్ రెడ్డి ఏమో గద్దెనెక్కిండు. అవునా కాదా? ఈయన మాత్రం గద్దెనెక్కిండు, రుణమాఫీ మాత్రం అటకెక్కిచ్చిండు. రుణమాఫీ అయిందా ఎవరికైనా బెజ్జంకిలా? మన మండలంలో ఎవరికైనా అయిందా?
మరి ఇవాళ ఒకటే సీదా సీదా ముచ్చట, రెండు లక్షల రుణమాఫీ అయినోళ్ళు కాంగ్రెస్ పార్టీ కోటేయండి, కానోళ్ళందరూ కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
బెజ్జంకి మండలానికి ముప్పై వేల ఎకరాలకు నీళ్లు తీసుకొస్తే గా నీళ్ళాగం చేసిరి, చెరువులు ఎండబెట్టిరి, కాల్వలు ఎండబెట్టిరి. పదమూడు వేల ఎకరాల వరి పంట ఎత్తే ఐదు వేల ఎకరాలు ఎండేపాయ బిడ్డ, మా బతుకులు ఎండిపోయినట్టుగా అని చెప్పేసి కన్నీళ్లు పెడుతున్నటువంటి నా రైతన్నలందరూ కూడా వచ్చి నన్ను కౌగలించుకొని ఓదార్పునిచ్చినందుకు మీ అందరికీ నేను దండాలు తెలియజేస్తా ఉన్నా. బాగా చేసినాం, తక్కువేం చెయ్యలేదు. నాలుగు వందల కోట్ల రూపాయలు పది సంవత్సరాలలో ఈ బెజ్జంకి ఇరవై మూడు గ్రామాలకు తీసుకొస్తే ఆ రోజున కరోనా టైంలో సీఎం గారు వచ్చిపోయినప్పుడు అన్న నిన్ను నమ్ముకొని నీకు జన్మనిచ్చిన మండలం ఉంది అన్నంటే ఇరవై కోట్ల రూపాయలు ఒక్కటే రోజు తీసుకొచ్చి బెజ్జంకి మండలానికి అప్పచెప్పి ఇలా ఇంత అభివృద్ధి గల్లా నడిచొస్తా ఉంటే డబల్ రోడ్లు వచ్చినాయి, డబల్ రోడ్ వచ్చినాయి, ఊరూరికి గ్రామ పంచాయతీలు వచ్చినాయి, మహిళా బిల్డింగులు వచ్చినాయి, కుల సంఘ భవనాలు వచ్చినాయి, ఊరు నిండా సీసీ రోడ్లు వచ్చినాయి. మరి గిన్నేసిన బిడ్డ అంగట్లోన అన్ని ఉన్నాయి, అల్లుని నోట్లో శని ఉన్నట్లు. మరి ఈ శని ఎట్లా వచ్చి కూర్చో బిడ్డ నీ గెలుపు మీద అనేది కూడా అందరూ అనుకుంటా ఉన్నారు.